నీ హృదయములోను విశ్వహృదయములోను మారుమ్రోగుచున్న అనాది ప్రణవనాదమును ఓంకారమును వినుము అని స్వామి సత్యసాయిబాబా అయితే తెలియచేస్తారు. హలో అండి, welcome to ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని ఆ బాబానైతే వేడుకుందాము. అయితే ఇది ఒక మంచి వీడియో. ఈ మధ్యనంతా మనకి పుట్టపర్తి సత్యసాయి బాబా గారి జన్మదిన వేడుకలు అయితే జరిగాయి. మా కాలనీలోన బాబా మందిరం అయితే ఉంది. ఆ మందిరంకి మేము ప్రతిరోజు భజనలు అవి చేస్తుంటాము. మన ఛానల్లో వీడియోస్ అవి ఉంటాయి కదా. అలాగే ఈ భజ ఈ బాబా తొంభై తొమ్మిదవ బర్త్డే సందర్భంగా ఏ ఏ కార్యక్రమాలు జరిగాయి అని ఇది ఈ వీడియో అనమాట. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చివరి వరకు అయితే చూడండి. అయితే ముందుగా ఏంటంటే ప్రతిరోజు ఈ సత్యసాయిబాబా మందిరంలోన, మా కాలనీలోన బాబా మందిరంలోన ప్రతిరోజు భజన అయితే జరుగుతుంది. సాయంత్రం ఆరు నుండి ఏడున్నర వరకు ఆ భజనకైతే ప్రతిరోజు చాలామంది బాబా భక్తులైతే వచ్చి హాజరవుతారు. అలాగే నేను కూడా ప్రతిరోజు భజనకి వెళ్తాను. అలాగే ప్రతి వాళ్ళు కూడా ఇంట్లో ఇళ్లల్లో కూడా భజనలు అయితే ఏర్పాటు చేశారు. ఇది మా ఇంట్లో భజన అనమాట. మా ఇంట్లో భజన చేశారు. ఆ రోజు మనకి నామ సంకీర్తన జరుగుతుంది అనమాట. మనం భజన పెట్టుకుంటే మేము అందరము ప్రతిరోజు వెళ్తాం కదా బాబా భజనలకి. అందుకని బాబావారి తొంభై తొమ్మిదవ జన్మదినం సందర్భంగా తొంభై తొమ్మిది ఇళ్లల్లో భజన నామ సంకీర్తన జరగాలని ఒక థీమ్ లాగా పెట్టుకున్నారనమాట. అందుకని తొంభై తొమ్మిది మంది ఇళ్లల్లో నామ సంకీర్తన అయితే జరిగింది. అందులో భాగంగా ఇది మా ఇంటిలో జరిగిన నామ సంకీర్తన. అయితే ఇంకా ఈ బాబా బర్త్డే కోసమైతే ఒక ఆరు రోజుల ముందు నుండి ఏర్పాట్లు అనమాట, కార్యక్రమాలన్నీ జరుగుతాయి. అందులో భాగంగా ఏంటంటే ఇది మనకి బాల వికాస్ రోజని, అలాగే భగవాన్ శ్రీ సత్యసాయి బాబా భజన మండలి భాస్కర్ నగర్లో బాబావారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకలు జరిగాయి అన్నమాట. కలియుగ అవతారి భక్తవత్సలుడు కరుణామయుడు సర్వదేవతాతీత స్వరూపుడు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకలు మా కాలనీలోనైతే చాలా వైభవపేతంగా జరిగాయన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగా పద్దెనిమిదవ తేదీ నుంచి ఒక ఆరు రోజులు బాబా బర్త్డే ఇరవై మూడున కదా, అప్పుడు వరకు ఈ కార్యక్రమాలు అవి జరిగాయి. అలాగే పద్దెనిమిదవ తేదీన సోమవారం నాడు ఆధ్యాత్మిక దినోత్సవం సందర్భంగా మహిళలందరి చేత ఉపన్యాసాలు అయితే జరిగాయి. ఆ రోజు ఉదయం ఐదున్నర గంటలకు నగర సంకీర్తన. యాక్చువల్లీ ప్రతిరోజు నగర సంకీర్తన జరుగుతుంది, భజన కూడా జరుగుతుంది మా మందిరంలోన.
ఐదున్నరకి నగర సంకీర్తన, ఆరు గంటలకి ప్రశాంతి పతాకావిష్కరణ, ఆ పాట అది ఉంటుంది, అది జరిగిందనమాట. అలాగే పదిన్నరకి సత్యసాయి జ్ఞానయజ్ఞము అంటే మహిళలచే మహిళలచే పురుషులచే ఉపన్యాసాల కార్యక్రమాలు జరిగాయి. మళ్ళీ యథావిధిగా ఆరున్నర గంటలకు నామ సంకీర్తన. అలాగే పంతొమ్మిదవ తేదీ మంగళవారం నాడు మహిళా దినోత్సవము. ఈ మహిళా దినోత్సవం రోజు కూడా ఉదయం ఐదున్నర గంటలకు నగర సంకీర్తన, మూడున్నర నుంచి నాలుగున్నర వరకు మహిళలకు ముగ్గుల పోటీ కార్యక్రమం జరిగింది. అలాగే సాయంత్రము ఆరున్నర గంటలకు మహిళలచే నామ సంకీర్తన మరియు సహస్ర దీపాలంకరణ సేవ అయితే జరిగింది. అలాగే భజనానంతరము ఉపన్యాస కార్యక్రమం కూడా జరిగింది. అలాగే ఇరవైవ తేదీ బుధవారం నాడు యువజనోత్సవం జరిగింది. ఆ రోజు కూడా ఐదున్నర గంటలకు నగర సంకీర్తన, ఆరున్నరకు నామ సంకీర్తన, అనంతరము అధ్యయన మండలి సభ్యులకు ఆధ్యాత్మిక క్విజ్ పోటీలు జరిగాయి అన్నమాట. అందులో మహిళలు పురుషులు అందరూ పాల్గొన్నారు. అవి ఆధ్యాత్మిక ప్రశ్నలు అడిగితే దానికి సమాధానాలు చెప్పాలి. ఆ కార్యక్రమం కూడా జరిగింది. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకు ఆ పోటీలు అన్నీ జరిగాయి. ఈ ఫోటోలు అవి అంటే నేను ఐ ఆరు రోజుల కార్యక్రమాలు కదా, ఇలాగే యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. అలాగే ఇరవై ఒకటవ తేదీ గురువారం నాడు బాల వికాస్ దినోత్సవం జరిగింది. ఆ రోజు కూడా ఐదున్నర గంటలకు నగర సంకీర్తన, ఆరు గంటలకు వేదపారాయణ, ఆరున్నర గంటలకు నామ సంకీర్తన, అనంతరము బాల వికాస్ పిల్లలకు పాటలు, శ్లోకాలు, కథలు పోటీలు జరిగాయి. మనకి బాల వికాస్ వీడియోస్ కూడా మన ఛానల్లో ఉంటాయి, ఒకసారి చూడండి. అలాగే ఇరవై రెండవ తేదీ శుక్రవారం నాడు సేవాదళ దినోత్సవం సందర్భంగా ఐదున్నర గంటలకు నగర సంకీర్తన, పది గంటలకు గ్రామ సేవ జరిగింది. ఈ గ్రామ సేవలోన అమృత కలశాలు, చీరలు, దోవతులు, ప్రసాదం పంపిణీ అయితే జరిగింది. ఈ గ్రామ సేవలోన పేద మహిళలకు బట్టలు, అలాగే పురుషులకు కూడా దోవతులు, అలాగే స్వామి తాలూకా ప్రసాదం కూడా పంపిణీ జరిగింది. దానిలో భాగం అది అయిన తర్వాత ఆరు గంటలకి లలితా సహస్రనామ పారాయణము, అనంతరము నామ సంకీర్తన జరిగింది. ఆ రోజు కూడా సేవాదళ దినోత్సవం కనుక కన్వీనర్ గారిచే ఉపన్యాసం అయితే జరిగింది. ఇంకా ఇరవై మూడవ తేదీ వచ్చింది కదా, ఇరవై మూడవ తేదీన స్వామి బర్త్డే కదా, ఆ రోజు శనివారము తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకలు చేసుకున్నామన్నమాట. ఉదయం ఐదు ఐదున్నర గంటలకు నగర సంకీర్తన జరిగింది. అలాగే పది గంటలకు సత్యసాయి దివ్య వ్రతాలు జరిగాయి. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి, ఆ దివ్య వ్రతాలు కూడా ఇందులో ఉంటాయి. పన్నెండున్నర గంటలకు ప్రసాద వితరణ, ఐదు గంటలకి మహానగర సంకీర్తన జరిగింది. ఆరు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణము, అనంతరము నామ సంకీర్తన, ఆరున్నర గంటలకు బాబావారి తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకలలో భాగంగా నామ సంకీర్తన అనంతరము కేక్ కట్ చేయడము, ఏడు గంటలకు సాంస్కృతిక కార్యక్రమాలు, బహుమతి ప్రదానము, హారతి, ప్రసాద వితరణ జరిగాయి. ఈ వేడుకలన్నీ సత్యసాయిబాబా వారి నవంబర్ ఇరవై మూడవ తేదీన జన్మదినం సందర్భంగా ఈ వేడుకలన్నీ జరిగాయి. మా కాలనీ సత్యసాయిబాబా మందిరంలో అనమాట. ఇది మందిరము. ఆ రోజు చాలా విశేషంగా విద్యుత్ దీపాలతో అలంకరణ చేశారు. అలాగే పువ్వులతో డెకరేషన్స్ అవి కూడా చేశారు. పెద్ద ఎత్తున సేవాదళ సభ్యులందరూ పాల్గొని ఎంతో చిత్తశుద్ధితో స్వామివారికి అన్నీ అలంకరించి, అలాగే సేవలు, వంటలు చేసి ప్రసాద వితరణ అన్నీ చాలా ఘనంగా చేశారు అందరినీ. నేను ఆ క్లిప్పింగ్స్ అటు అటు ఇటు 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 పెట్టాను, మీరు చివరి వరకు చూడండి వీడియో. చాలా విశేషంగా జరిగాయి. అలాగే ఆ రోజు సత్యవ్రతాలు చేసాం. బాబా బర్త్డే రోజు కదా, ఇది సత్యవ్రతాలు అవుతున్నాయి. సత్యనారాయణ స్వామి వ్రతం లాగే ఐదు వ్రత కథలు ఉంటాయి. ప్రశాంతి నిలయం నుంచి వచ్చిన ఒక ఆయనేమో కథలు అయితే చదివారు. తర్వాత ఇదిగో ఈ పం ఇతను ఉన్నారు కదా నాగేంద్ర మేషారు, ఈయనేమో ఈ వ్రతాలు అవి చేయించారు. ఈ వ్రతంలోను కూడా మహిళలందరూ చాలా ఎంత భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. తర్వాత అష్టోత్తరాలు అన్నీ చదివి శాస్త్రోక్తంగా షోడశోపచారాలతో దివ్య వ్రతాలైతే సత్యసాయి దివ్య వ్రతాలైతే జరిగాయి. ఎంతో ఘనంగా బాబా బర్త్డే అయితే చేసుకున్నాం మా కాలనీలోన. బెలూన్స్ అవి ముందు రోజు రాత్రి పది వరకు ఉండి అందరూ సేవాదళ సభ్యులు అందరూ కూడా హెల్ప్ చేసి మందిరం అంతా పువ్వులతో డెకరేషన్ చేశారు. అంతే భక్తితో ఈ ఆరు రోజులు కూడా ఈ మహిళలందరూ ఎంతో ఘనంగా స్వామివారి కార్యక్రమంలో పాల్గొన్నారు. వాళ్ళ వాళ్ళందరికీ వాళ్ళతో పాటు మన అందరికీ కూడా ఆ స్వామి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎంతో సరదాగా చేసుకున్నామన్నమాట సత్యసాయి బాబా బర్త్డే నవంబర్ ఇరవై మూడవ తేదీన. ఈ వ్రతాలు అదిగో హారతులు ఇస్తున్నారు. వ్రతమంతా అయిపోయిన తర్వాత హారతి, తర్వాత ప్రసాద వితరణ కూడా జరిగింది. చాలా విశేషంగా బాబా బర్త్డే ఎంత ఘనంగా జరిగింది. అయితే స్వామి ఎలా తెలియచేశారంటే, మన దినచర్య ప్రార్థనతో ప్రారంభం కావాలనని, మన దినచర్యలు ధర్మ కర్మములన్నీ కూడా ప్రార్థనా రూపమున సాగవలెనని, మన ఆహార విహారములు సైతము ప్రార్థనతో కూడి ఉండవలెనని, దైనందిన కార్యక్రమములన్నీ ప్రార్థనతో ముగియవలెనని మనకి స్వామివారైతే అనేక ఉపన్యాసాలలో అయితే తెలియచేశారు. అలాగే భగవంతుని మనం ఎల్లప్పుడూ స్మరించుట చేతను, భావించుట చేతను, ధ్యానించుట చేతను మనస్సు నిమగ్నమై క్రమముగా జీవితంలో ప్రార్థన తైలధార వలె అవిచ్ఛిన్నముగా సాగడి ఒక అలవాటుగా సాధనగా మారవలెనని మహర్షులు మహాత్ములు మనకు అందించిన స్తోత్రవాంగ్మయమును సాంప్రదాయ సంపత్తి ప్రకారం చదువుకుంటే మనకి విశేషమైన ఫలితము. మన మహర్షులు, యోగులు, భక్తులు, ప్రవక్తలు కూడా తమ జీవిత సర్వస్వముగా భావించిన స్తోత్రవాంగ్మయమును, ప్రార్థనా సాహిత్యమును మనకు వారసత్వ సంపదంగా అందించి ఇచ్చారు. ఆ వాంగ్మయం అంతా కూడా వారి ఆత్మ చైతన్యము నుండి భక్తి పారవస్యంతో ఉప్పొంగి వచ్చిన దివ్య రసానంద గంగాలహరి. వారు భగవంతుని అనేక నామములతో కీర్తించిరి. ఉదాహరణకు శంకరాచార్యుల వారి స్తోత్రవాంగ్మయమును తీసుకుంటే వారి స్తోత్రములు మేధావిలసితములైన పద్యరచనము మాత్రమే కావు, ఆధ్యాత్మిక అనుభవం నుండి ఆవిర్భవించిన ఆత్మానంద సూక్తములు. శంకరులు గానము చేసిన అన్నపూర్ణాష్టకమైతే ఆ మహనీయుడు ఆ దేవిని కన్నులతో దర్శించి అనుభవముతో ఉప్పొంగి ప్రత్యక్షముగా ఆ మాతృమూర్తిని స్తుతించిన అమృత గీతి. ఆ అన్నపూర్ణ అష్టకం చదువుకుంటే మనకి విశేషంగా ఎంతో ఆనందం కలుగుతుంది. అలాగే ఆయన కనకధార స్తవము గొంతెత్తి ఆలపించినప్పుడు లక్ష్మీదేవి ప్రసన్నురాలై బంగారు నాణెములను వర్షముగా కురిపించి ఒక పేదరాలి దారిద్ర్యమును పోగొట్టిన సన్నివేశమును గమనించినచో ప్రార్థన భగవంతునితో భక్తుడు చేసెడి ప్రత్యక్ష సంభాషణమని మనకి స్పష్టము అవుతుందనమాట. అలాగే స్తోత్రములను మనము కంఠస్థం చేసుకుంటే మంచిది. అవి మన జీవిత యాత్రలో మార్గదర్శులు, మంచి మిత్రులు, మహారక్షలు కూడా. అయితే మన పవిత్ర భారతదేశమునందు అనాది నుండి పరంపరగా వచ్చుచున్న ఈ స్తోత్రవాంగ్మయములను కంఠస్థం చేసుకొనడమే మన కర్తవ్యమని మనకి భగవాన్ సత్యసాయిబాబా వారు తెలియచేశారు. ఇతర మతముల నుండి స్తోత్రములను మనం గ్రహింపవచ్చును. కంఠస్థం చేయుటకు బాల్యమే మంచి తరుణము. అందుకని బాల వికాసాన్ని ఏర్పాటు చేశారు. చిన్నపిల్లలకి ఏ విషయం చెప్పినా తొందరగా వాళ్ళకి అర్థమవుతుంది కదా. అందుకు వయసు వచ్చిన కొలది జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. చిన్న వయసులో ఉన్నవారు ఎంతటి కష్టమైన స్తోత్రములనైనను గ్రహించి కలకాలము జ్ఞాపకం ఉంచుకుంటారు. సామాన్యంగా స్తోత్రములన్నీ సులభముగా మధురముగా ఉంటాయి. మన స్తోత్రవాంగ్మయం అంతయు ఎంత గాఢమైన ఆధ్యాత్మిక ప్రపత్తితో కూడి ఉంటుందో అంత స్వర లయ సుందరముగా ఉంటుంది. వాటిని వినినచో మనకు